Hello guys, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు మీకోసం మరి యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు చూస్తాం, ఓకేనా? అండ్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా thanks అండి, thank you very much. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అండ్ అలాగే మీ ఒపీనియన్ని నాతో కామెంట్ ద్వారా షేర్ చేసుకోండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరూ ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అప్పుడు మీకు ఈ రీడింగ్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది అనమాట, ఓకేనా? అండ్ అలాగే మీ మనసులో ఉన్న పర్సన్ నేమ్ని మీరు త్రీ టు ఫైవ్ టైమ్స్ మీ మనసులో మీరు అనుకోండి. తనతో ఉన్న మంచి మెమరీస్ ఏదైనా ఉన్నాయి మీకు, గుడ్ మెమరీస్ అలాంటి ఏదైనా ఉన్నాయి అంటే మీరు అవన్నీ తలుచుకొని ఈ రీడింగ్ని చూడండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. అండ్ కాల్ చేయొద్దు, మెసేజ్ చేయండి, ఓకేనా? ఈరోజు మరి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు? Two of pentacles, queen of pentacles అండి. టూ కార్డ్స్ వచ్చాయి కాబట్టి తీసేసుకుందాం. Three of wands, four of cups, page of wands, nine of cups, king of wands, six of cups, eight of cups, ace of cups, seven of cups, knight of cups, the fool, four of wands, నైన్ ఆఫ్ పెంటికల్స్ అండి. And bottom of the deck వచ్చి ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఈ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే తను ఒక దగ్గర స్టక్ అయిపోయారండి. మీ దగ్గరికి రావాలి అని ఉంది ఈ పర్సన్కి. ఇక్కడ చాలా అంటే దాదాపుగా అన్ని కార్డ్స్ అనేది మిమ్మల్ని మిస్ అవుతున్న కార్డ్స్ ఉన్నాయి. అండ్ రీయూనియన్కి పాసిబుల్ అయితే ఉందన్నమాట. ప్రతి ఒక్క కార్డ్ రీయూనియన్కి సంబంధించి ఉందండి. ప్రతి ఒక్క కార్డ్ అనేది మీ గురించి ఆలోచిస్తున్నది పర్సన్ అన్నట్టుగా ఉందన్నమాట. మేబీ ఈరోజు ఈ పర్సన్ మిమ్మల్ని బాగా తలుచుకోవడము, ఈ పర్సన్ మీ హస్బెండ్ అయి ఉండొచ్చు, లేదా మీ వైఫ్ అయి ఉండొచ్చు, లేదా మీరు లవర్స్ అయి ఉండొచ్చు, లేదా ఇంకా ఎలాంటి రిలేషన్తో అయినా మీరు డీల్ అవుతూ ఉండొచ్చు అండి. ఓకేనా? ప్రజెంట్ ఈ పర్సన్ స్టక్ అయిపోయారు. తనకి మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి అని ఉంది. ఇక్కడ చూడండి, ఈ పర్సన్ ఇక్కడ తన చుట్టూ స్వార్డ్స్ ఉన్నాయండి. తన వెనుకల సన్ ఉందన్నమాట. అంటే తనకు మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, మీతో రీయూనియన్ కావాలి. కానీ ఏదో ఒక ప్రాబ్లంలో ఈ పర్సన్ ఇరుక్కొని ఉన్నారు. బయటకు రావడానికి ఈ పర్సన్కి దారి అనేది లేదనమాట. తన చుట్టూ చూడండి, తను మధ్యలో కూర్చొని ఉన్నారు. అండ్ ఇక్కడ చూడండి, తన చుట్టూ స్వార్డ్స్ ఉన్నాయన్నమాట. సో ఈ పర్సన్ కాల్ పెట్టడానికి కూడా అక్కడ ప్లేస్ లేదు అన్నట్టుగా తన అంటే ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. మేబీ ఈ పర్సన్ కొంతమందికి తను భయపడతా ఉండొచ్చు, అండ్ కొంతమందికి వారి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే చెప్తారో వారి మాటలు ఈ పర్సన్ ఎక్కువగా వింటూ ఉండొచ్చు, అలాంటిదన్నమాట. తన అంతలో తను ఓన్ డెసిషన్ అనేది తీసుకోవడానికి ఈ పర్సన్ ధైర్యం చూపకపోవడం లాంటిదన్నమాట. Okay, and seven of swords వచ్చేసి ఏం రిప్రజెంట్ చేస్తుంది మనకంటే, ఈ పర్సన్ తను ఆల్రెడీ తప్పు చేశారు అనేది తనకి బాగా తెలుసు. తన లైఫ్లో మేబీ మీరు అండ్ అదర్ పర్సన్ కూడా ఉండి ఉండాలండి. మీరు కొంతమంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండాలి, అండ్ కొంతమంది సింగిల్ పర్సన్ అంటే కొంతమందికి వారి ఫ్యామిలీ మెంబర్స్ వస్తారనమాట. ఓకేనా? తను మీకు చేసిన దానికి మేబీ మిమ్మల్ని ఏ విషయంలో హర్ట్ చేశారా, లేదా మీతో కొన్ని రోజులు రిలేషన్లో ఉన్న తర్వాత వేరే పర్సన్ని చూస్ చేసుకొని వెళ్ళిపోయారా, what ever maybe ఏదైనా ఉండొచ్చు. ప్రజెంట్ తను చాలా బాధపడుతున్నారండి, గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ పర్సన్ బాధపడుతున్నారు. ఓకే, ఇక్కడ ఫస్ట్ చూసుకున్నట్టయితే two of pentacles and queen of pentacles అనమాట. ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి అండ్ మెసేజ్ చేయాలి అని తను వెయిట్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మీ వైపు నుంచి కూడా ఏదైనా యాక్షన్ వస్తుందా లేదా అని కూడా ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ టూ ఆఫ్ పెంటికల్స్ అంటే తన లైఫ్లో ఆల్రెడీ అదర్ పర్సన్ అయితే ఉన్నారండి. ఈ పర్సన్ మిడిల్లో ఉన్నారు అండ్ ఇటు ఒక పర్సన్ ఉన్నారు అండ్ ఇటు ఒక పర్సన్ కూడా ఉన్నారనమాట. వీరు మేల్ ఆర్ ఫీమేల్ అండి, ఎవరైనా ఉండొచ్చు. మీరు మేల్తో ఫీమేల్ డీల్ అవుతూ ఉండొచ్చు, ఫీమేల్తో మేల్ డీల్ అవుతూ ఉండొచ్చు అనమాట. మీరు ఆ వైజ్గా మీరు తీసుకోండి, జెండర్ వైజ్గా. ఓకేనా? ఈ పర్సన్ లైఫ్లో ఆల్రెడీ తనకి ఆప్షన్స్ ఉన్నాయన్నమాట.
సో తను ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదు. అంటే తన లైఫ్ పార్ట్నర్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది కదా. అండ్ కొంతమంది సింగిల్ అంటే అండ్ ఇంకొక పర్సన్ కూడా తన లైఫ్లో ఉండి ఉండొచ్చు అనమాట. సేమ్ మీలాగే ఆ పర్సన్ కూడా తన మీద కేరింగ్, లవ్ అలా కూడా చూపిస్తూ ఉండొచ్చండి. ఓకేనా? సో తనకి ఏది రైట్ ఏది రాంగ్, మీరిద్దరు కూడా ఈ పర్సన్ మీద లవ్, కేరింగ్ అవన్నీ చూపిస్తున్నారు అంటే ఈ పర్సన్ డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారనమాట. తనకు ఎవరు రైట్ ఎవరు రాంగ్, ఎవరు రైట్ ఎవరు రాంగ్ పర్సన్ అనేది తను డిసైడ్ అవ్వలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు ఈ పర్సన్. అండ్ తను ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మీతో మాట్లాడడం లేదు అండ్ థర్డ్ పర్సన్తో కూడా ఈ పర్సన్ మాట్లాడడం లేదు అన్నట్టుగా చూపిస్తుందండి. తను ఆలోచించుకుంటున్నారు ప్రజెంట్. త్రీ ఆఫ్ వ్యాండ్స్ అనమాట, బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి ఇక్కడ చూడండి, తన లైఫ్లో ఆల్రెడీ అదర్ పర్సన్ ఉన్నారు, కానీ మిమ్మల్ని చూస్తున్నారు ఈ పర్సన్. మీరే తనకు బెటర్ పర్సన్ ఏమో అన్నట్టుగా ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారనమాట. మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఈ పర్సన్, కానీ కొంచెం టైం తీసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఇక్కడ చూడండి, త్రీ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. ఈ పర్సన్ ఆల్రెడీ ఈ రిలేషన్ నుంచి తను బ్యాక్ స్టెప్ తీసుకున్నారు, అంటే తనకు కొంచెం టైం కావాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూడండి, ఈ పర్సన్ తన లైఫ్లో వేరే ఆప్షన్స్ ఉన్నాయి, తన గురించి ఎదురు చూసేవారు ఉన్నారు, నేను నీ గురించి ఉన్నాను అనే వారు తన లైఫ్లో చాలామంది ఉన్నారనమాట. కానీ ఈ పర్సన్ ఏంటంటే మీరే కావాలి అన్నట్టుగా మిమ్మల్ని పెట్టుకొని వేలాడుతున్నారు ఈ పర్సన్. ఓకేనా? అంటే చూడండి, అంటే మీరు కావాలి అనుకుంటున్నారు, మీ కేరింగ్. ఇక్కడ చూడండి, సిక్స్ ఆఫ్ కప్స్ అనమాట. అంటే ఈ పర్సన్ మీ కేరింగ్, మీ లవ్, తను మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి కలుగుతుంది. అండ్ మీరు లేకపోతే ఈ పర్సన్ ఏంటంటే ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి కలగడం కానీ, తన లైఫ్లో ఇంకేదో తక్కువైపోతున్నాను అనే ఫీలింగ్ తనకి కలగడం కానీ, దాని వలన ఈ పర్సన్ తన చుట్టూ ఎంతమంది ఉన్నా మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్లో కొంచెం ఇన్మేచ్యూర్ తనం అయితే ఉందండి. ఈ పర్సన్ మీకంటే తను ఏజ్లో చిన్న పర్సన్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట కొంతమందికండి. ఓకేనా? రీయూనియన్కి పాసిబుల్ ఉంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, సోల్మేట్ అనమాట. ఈ పర్సన్ మీద సోల్మేట్ కనెక్షన్ కూడా అయి ఉంటుంది. ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ చూడండి, ఈ పర్సన్కి మీ మీద అన్కండిషనల్ లవ్ అయితే ఉంటుందండి. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మంచి పొజిషన్లో ఉండడం కానీ, అండ్ ఈ పర్సన్ కొంతమందికి రిచ్ పర్సన్ ఉండడం కానీ, అండ్ కొంతమందికి ఒక బాస్ కెడర్లో ఉండే పర్సన్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట తను. ఓకేనా? ఏంటంటే తను తనకి మీరు గౌరవం ఇవ్వాలి. అండ్ ఈ పర్సన్కి మీరు జడ్జ్ చేయకూడదు ఏ విషయంలో కూడా, తనది మాత్రమే పై చేయి ఉండాలి. తనని మీరు జడ్జ్ చేయడం ఏంటి, నేనేంటి, నా పొజిషన్ ఏంటి, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, సో ఆ విధంగా అనమాట. కానీ మీ దగ్గర ఈ పర్సన్ చులకన అయిపోతున్నాను అనే ఫీలింగ్ తనలో ఉందన్నమాట. కాబట్టి ఈ పర్సన్ తనకి ఉంది, మీ మీద లవ్ ఉంది, మీతో ఉండాలి అని ఉంది, కానీ మీరు ఈ పర్సన్ని క్వశ్చన్ చేయకూడదు, జడ్జ్ చేయకూడదు, తనని అనుమానించకూడదు అనే ఫీలింగ్ తనకు ఉందన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ డెఫినెట్లీ మీ లవ్, మీ కేరింగ్ని అయితే తను చాలా మిస్ అవుతున్నారండి. అండ్ మీరు తనని ఎలా చూసుకుంటారంటే చిన్న పిల్లల్ని ఎలా చూసుకుంటారో, ఎంత కేర్ చూపిస్తారో అంత లవ్ ఈ పర్సన్కి మీరు ఇస్తారనమాట. సో అది తను ప్రజెంట్ చాలా మిస్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఎయిట్ ఆఫ్ కప్స్, దీనికి నేను క్లారిఫికేషన్ చేస్తాను ఇక్కడ ఎందుకు ఎండ్ అయిపోతుంది అనేది. అండ్ ఇక్కడ చూడండి ఎస్ ఆఫ్ కప్స్ అనమాట, మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మళ్ళీ చూడండి డైలమా, తన లైఫ్లో ఆల్రెడీ చాలామంది ఉన్నారు, తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, తను ఒక హీరో లాంటి వారు, ఒక హీరోయిన్ లాంటి పర్సన్, సో అలాగనమాట. సో తను చితికేస్తే వంద మంది నా లైఫ్లో ఉంటారు అన్నట్టుగా, అంటే ఆ కాన్ఫిడెన్స్ అనేది ఈ పర్సన్కి ఉంటుందన్నమాట. మేబీ తను ఏంటంటే ఎంపరర్గా ఉండే పర్సన్ అండ్ చాలా అందంగా ఉంటే తనని చాలా చేసేసే వాళ్ళు తన లైఫ్లో ఉండడము, అలాంటి వారు ఎవరైనా ఉంటారనమాట తన లైఫ్లో, ఓకేనా. దాని వలన ఆ ఈగో అంతా మీరు ఎప్పుడైనా ఈ పర్సన్ని జడ్జ్ చేశారనుకోండి, ఆ ఈగో అంతా బయటకు వస్తుందన్నమాట. మీరు ఎంత అసలు తన ముందు, తను అందరిని వదిలేసి మిమ్మల్ని చూస్ చేసుకుంటే మీరు తనని క్వశ్చన్ చేస్తారా అనేది ఈ పర్సన్ తను ఆ విధంగా ఆలోచిస్తున్నారనమాట. తన ముందు తన గురించి ఎదురు చూసేవారు చాలామంది ఉన్నారండి, కానీ ఈ పర్సన్ చేతిలో మీరున్నారు, ఓకేనా. తను మిమ్మల్ని కావాలి అని అనుకున్నారు, కానీ తన గురించి ఎదురు చూసేవారు ఇక్కడ చాలామంది ఉన్నారు. చూడండి ఈ పర్సన్ ఇక్కడ, అంటే ఇక్కడ బెలూన్సే ఉన్నాయండి, కానీ అక్కడ పర్సన్ ఆ ఫీలింగ్స్ అలా ఉంటాయన్నమాట, ఓకే. ఇక్కడ ఇంకా తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి అండ్ తన గురించి ఎదురు చూసేవారు ఉన్నారు, తన మీద లవ్ చూపించే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట, ఓకే. అండ్ తను మాత్రం మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు. మరి తను చేస్తుంది రైటా రాంగా, మీరు తనకి సెట్ అయ్యే పర్సనేనా? మళ్ళీ మిమ్మల్ని పట్టుకున్నారు, మీ లైఫ్లో వచ్చారు, మీతో రిలేషన్లో కూడా ఈ పర్సన్ కొన్ని రోజులు ఉండి ఉంటారు, కానీ మళ్ళీ తనకి ఏంటంటే ఆలోచన ఉంటుంది కదా, నేను చేసింది రైటా రాంగా, ఈ పర్సన్ నాకు కరెక్టేనా, ఒకవేళ కరెక్ట్ కాదు అనుకున్న వాళ్ళు ఏంటి మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతారనమాట. అదర్ పర్సన్ని చూస్ చేసుకుని వెళ్ళిపోతారు, ఓకేనా. అండ్ కొంతమంది నిజంగానే మిమ్మల్ని ట్రూ లవ్ చేశారు అనుకుంటే ఈ పర్సన్ మళ్ళీ ఆ మటుకి వారు కన్ఫ్యూజన్లో ఉన్నా మళ్ళీ తిరిగి మీ లైఫ్లో వస్తారండి, ఓకేనా. ఇక్కడ సోల్మేట్ కార్డు కూడా మనకు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లో వస్తారు. అండ్ నైట్ ఆఫ్ కప్స్ అనమాట. ఈ పర్సన్ మీకు అపాలజీ కూడా అడగాలి అనుకుంటున్నారనమాట. మిమ్మల్ని ఈ పర్సన్ ఏ విషయంలో అయినా సరే ఒకవేళ హర్ట్ చేసి ఉండొచ్చు, హార్ట్ బ్రేక్ చేసి ఉండొచ్చు, అండ్ థర్డ్ పర్సన్ని మధ్యలో మీరు కరెక్ట్ కాదని థర్డ్ పర్సన్ని వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఈ పర్సన్ మళ్ళీ వచ్చి మీ దగ్గర అపాలజీ అడగాలి అనుకుంటున్నారనమాట. మీకు సారీ అడగాలి, మిమ్మల్ని బతిమిలాడుకోవాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి బ్యాడ్ హ్యాబిట్ బ్యాడ్ హ్యాబిట్స్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. డ్రింకింగ్ కానీ స్మోకింగ్ కానీ అలా చేసే ఛాన్స్ అయితే ఉంటుందండి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మేల్ ఆర్ ఫీమేల్ ఏదో ఒకటి ఆల్కహాల్ లాంటిది తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట ఈ పర్సన్, ఓకే. అండ్ ఇక్కడ చూడండి, ఈ పర్సన్ మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. అండ్ మీ గురించి ప్రజెంట్ ఈ పర్సన్ రిస్క్ తీసుకోవాలి, మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూడండి last card four of wands అనమాట, మ్యారేజ్ కార్డ్. ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో హ్యాపీగా ఉండాలి అనేది కూడా చూపిస్తుందండి, ఓకే.
అండ్ ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. తన దగ్గర మనీ ఉంది, తన లైఫ్లో చాలామంది ఉన్నారు, కానీ ప్రజెంట్ మీరు లేరు. మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ కెరియర్ పర్పస్గా చాలా కష్టపడతారండి. కెరియర్ విషయంలో తను ఏమాత్రం తగ్గరనమాట. ఓకే, అలాంటి పర్సన్ కూడా మీ లైఫ్లో ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మనీ పర్పస్గా ఈ పర్సన్కి తన లైఫ్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ అలాగే మీరు కాకుండా ఇంకా అదర్ పర్సన్ కూడా తన మీద చాలా లవ్, అఫెక్షన్స్ అవన్నీ చూపించే పర్సన్ తన లైఫ్లో ఉన్నారు. కానీ ఈ పర్సన్ మీతో తను అటాచ్మెంట్ పెంచుకున్నట్టుగా వేరే అదర్ పర్సన్తో ఎవరితో కూడా ఈ పర్సన్ పెంచుకోకపోవడం వలన మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ప్రజెంట్ ఈ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ కూడా చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్కి క్లారిఫై చేయాలి అనుకుంటున్నాను. పేజ్ ఆఫ్ వ్యాండ్స్, మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు, మళ్ళీ మిమ్మల్ని ఫ్లర్ట్ చేయాలి, మళ్ళీ మిమ్మల్ని నమ్మించాలి అని అనుకుంటున్నారనమాట. మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లో ఖచ్చితంగా వస్తారండి, కానీ కొంచెం టైం పడుతుంది. తను ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఒక స్టిక్ని పట్టుకుని తను దాన్ని చూసుకుంటూ ఆలోచిస్తున్నారనమాట. అంటే అక్కడ ఆ స్టిక్ ప్లేస్లో మీరు ఊహించుకుంటున్నారు ఈ పర్సన్. ఓకేనా, మీతో రిలేషన్ కంటిన్యూ చేస్తే ఎలా ఉంటుంది, మళ్ళీ మీ లైఫ్లో వస్తే ఎలా ఉంటుంది, సో ఇదంతా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. ఓకే, త్రీ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అని అనుకుంటున్నారు అండ్ యాక్షన్ కూడా తీసుకోవాలి అనుకుంటున్నారండి. అండ్ నైట్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది అంటే ఈ పర్సన్ ప్రజెంట్ బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు అని చెప్పాను కదా. మేబీ సిక్స్ మంత్ పడొచ్చండి. ఓకేనా, సిక్స్ మంత్ లోపల ఈ పర్సన్ మీ పరంగా తను యాక్షన్ తీసుకుంటారనమాట. అండ్ మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారండి. తన లైఫ్లో ఆల్రెడీ తన పర్సన్ ఉన్నారు, అలాంటి పర్సన్తో మీరు చాలామంది డీల్ అవుతున్నారు. అండ్ తన లైఫ్లో తన పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారి వలన కూడా మీ గురించి వారికి తెలిసి అండ్ ఇద్దరి మధ్యలో ఆర్గ్యుమెంట్స్ రావడం, విడిపోవడం అలాంటి వారు కూడా ఉండొచ్చు అనమాట. ఓకేనా, అండ్ కొంతమంది మీ లైఫ్లో మీరు మ్యారీడ్ పర్సన్ అండ్ మీ పర్సన్ కూడా మ్యారీడ్ పర్సన్ అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాంటి వారు కూడా ఈ రీడింగ్ అయితే వర్తిస్తుంది అనమాట. ఓకే, ఎయిట్ ఆఫ్ కప్స్కి క్లారిఫై. చాలా మిస్ అవుతున్నారండి పర్సన్. తను నిర్దాక్షిణ్యంగా మీతో రిలేషన్ ఎండ్ చేసుకొని వెళ్ళిపోయారు. కానీ ప్రజెంట్ ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు వస్తున్నారనమాట. తన చేతులారా తనే రిలేషన్ని ఎండ్ చేసుకొని వెళ్ళిపోవడము, అండ్ ఇక్కడ తన లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయని ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది కదా, సో దానివల్లనే పర్సన్ మీతో ఊరికనే ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము అండ్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడము, అండ్ కొంతమందికి మీ నెంబర్ని తను బ్లాక్లో పెట్టుకోవడము అలా కూడా చేసి ఉంటారనమాట. ప్రజెంట్ చూడండి, మళ్ళీ మీరు కావాలి అనుకుంటున్నారు కానీ మిమ్మల్ని చేరుకునే దారి తనకు లేదు. అండ్ మిమ్మల్ని ఏ విధంగా నమ్మించగలరు ఈ పర్సన్? ప్రజెంట్ తను మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. కానీ ఆ రోజు రిలేషన్ని ఎండ్ చేసుకొని వచ్చేసాను, కానీ ఈ రోజు మళ్ళీ ఎలా వెళ్ళాలి, ఎలా రీబర్త్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఏం చెప్పి కన్విన్స్ చేయాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. చాలా బాధపడుతున్నారండి. అండ్ ఈ విధంగా రిలేషన్ని తను ఎండ్ చేసుకున్న దానికి ఇప్పుడు చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. చాలా బాధపడుతున్నారండి. మిమ్మల్ని కూడా చాలా మిస్ అవుతున్నారనమాట ఈ పర్సన్. అండ్ ఇక్కడ నెక్స్ట్ కార్డ్ ఏమొచ్చింది? ఏస్ ఆఫ్ కప్స్ అనమాట. రీయూనియన్ కావాలి ఈ పర్సన్కి. అండ్ అతను ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారండి ఈ పర్సన్ ప్రజెంట్. ఆ ఒంటరి టైంలో మిమ్మల్ని తలుచుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీతో ఉన్న స్వీట్ మెమరీస్, అంటే మీరు ఏదైనా పాస్ట్లో కలిసి ఉన్నప్పుడు మీ ఇద్దరి మధ్యలో ఏదైనా మెమరీస్ ఉండొచ్చు, అది తలుచుకోవడం, హ్యాపీగా ఫీల్ అవ్వడము అలాంటిది అది చూపిస్తుందండి. ఓకే, ఇంకో త్రీ కార్డ్స్ తీసుకుంటాను. Ten of pentacles, queen of pentacles, nine of pentacles అండి. ఇక్కడ చూడండి, పెంటికల్స్కి సంబంధించిన ఎనర్జీస్ అనేది చాలా ఉందండి. మేబీ మీకు మీ పర్సన్కి మధ్యలో తను హయ్యర్ పొజిషన్లో ఉండడం కానీ, మీరు కొంచెం తక్కువ పొజిషన్లో ఉండడం కానీ అలాంటిది కూడా ఉండొచ్చు అనమాట. అండ్ ఇద్దరికి సంబంధించి మనీ రిలేటెడ్గా కూడా చూపిస్తుందండి. మీ ఇద్దరికి మనీ రిలేటెడ్గా ఏదైనా ఆర్గ్యుమెంట్స్ వచ్చి విడిపోవడం కానీ అలా కూడా జరిగి ఉంటుందన్నమాట. మేబీ కొంతమందికి సిక్స్ మంత్ అయి ఉండొచ్చు, కొంతమంది కొంతమందికి వన్ ఇయర్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఆల్రెడీ విడిపోయి అండ్ ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని మనీ గురించి. అండ్ ఈ పర్సన్ ఏంటి, మీ దగ్గర మనీ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, తర్వాత మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము అలాంటిది ఏదో చూపిస్తుందన్నమాట. అండ్ ప్రజెంట్ మీ లైఫ్లో చాలా మనీ ఫ్లో అయితే ఉందండి. మీరు ఒక క్వీన్ లాగా ఉన్నారు, ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారనమాట. చాలా హ్యాపీగా ఉన్నారండి మీ లైఫ్లో మీరు. ఓకే, అది చూసి ఈ పర్సన్ కూడా చాలా బాధపడుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు. అనవసరంగా ఆ రోజు వదిలేసానే, ఆ రోజు అనవసరంగా ఈ రిలేషన్ ఏం చేసుకున్నాను అంటే ఈ పర్సన్ చూడండి మిమ్మల్ని తక్కువ అంచనా వేసి మీ లైఫ్లో నుంచి వెళ్ళి ఉంటారండి. నాకు తెలుసు వాళ్ళు ఫీమేల్ ఆర్ మేల్ ఎవరైనా ఉండొచ్చు అనమాట, ఓకేనా. మిమ్మల్ని చాలా చీప్గా చూడడం కానీ, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేయడం కానీ అలాంటిది ఏదో చేశారనమాట. ప్రజెంట్ మీరు మీ కెరియర్ని మీరు ముందుకు తీసుకెళ్ళడం కానీ, మీరు మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉండడం కానీ, అండ్ మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయడం కానీ, మీ కెరియర్లో మీకు చాలా గ్రోత్ ఉంది ఇప్పుడు ప్రజెంట్. మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. అది చూసి ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు, రీగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీకు వచ్చి అపాలజీ అడగాలి, మళ్ళీ మిమ్మల్ని బతిమిలాడుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ అపాలజీ అడుగుతున్నారు అండ్ ఇక్కడ కప్ ఉందన్నమాట. నెక్స్ట్ మీకు అపాలజీ అడిగిన తర్వాత ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలి. అండ్ ఇక్కడ చూడండి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, ఈ పర్సన్ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, మీతో చాలా బాగా ఉండాలి, చాలా హ్యాపీగా ఉండాలి. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ కూడా తనకు ఉందండి ఖచ్చితంగా. కానీ ఇదంతా జరగాలి అంటే ఫస్ట్ ఈ పర్సన్ బయటపడాలి. మేబీ తన లైఫ్లో తను అదర్ పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చండి మీ పర్సన్, ఓకేనా. అక్కడ నుంచి పర్సన్ బయటపడాలి అంటే అది అంత ఈజీ అయితే కాదనమాట. అక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వారు చాలా స్ట్రాంగ్ పర్సన్ అనమాట. ఈ పర్సన్ని తను ఆల్రెడీ తన గ్రిప్లో ఉంచుకొని ఉన్నారండి. తను బయటపడడం కొంచెం కష్టతరం అని చెప్పొచ్చు. కానీ ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి, మీతో రీయూనియన్ చేయాలి అన్నట్టుగా తన మనసులో ఈరోజు ఫీల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ సెవెన్ ఆఫ్ స్వర్డ్స్, గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. అండ్ ఇక్కడ చూడండి నైట్ ఆఫ్ స్వర్డ్స్ అనమాట. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. చూడండి ఇక్కడ ఈ పర్సన్ ఇక్కడ టీవీ చూస్తున్నారు, కానీ ఆ టీవీలో ఏంటంటే మిమ్మల్ని ఊహించుకుంటున్నారనమాట. ఇక్కడ తన మైండ్లో మిమ్మల్ని ఊహించుకొని ఈ పర్సన్ చూస్తున్నారనమాట. మీతో రొమాంటిక్ ఫీలింగ్స్ కానీ, అండ్ మీతో ఏదైనా స్వీట్ మెమరీస్ are and ఏదైనా ఒక రోజు మీరు ఏదైనా హ్యాపీగా టైం స్పెండ్ చేయడం, బయటకు వెళ్ళడం అలాంటి ఏదైనా ఉండొచ్చండి. సో తన మైండ్లో అనేది మీ ఆలోచనలు రన్ అవుతున్నాయి. తను టీవీ చూడడం లేదండి, ఆ టీవీలో ఉన్న బొమ్మలలో మిమ్మల్ని ఊహించుకుంటున్నారనమాట. ఓకే, అలాంటిది ఏదో చూపిస్తుంది. అండ్ నైన్ ఆఫ్ స్వర్డ్స్ అనమాట. ఈ పర్సన్ నైట్ అంతా నిద్రపోవడం లేదండి, నైట్ అంతా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి, ఈ పర్సన్ని మీరు పట్టించుకోవడం లేదు, మీ వర్క్లో మీరు బిజీ అయిపోతున్నారు, ఈ పర్సన్ని అసలు చేసేయడం లేదు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఇక్కడ చూడండి, ఒక ఫీమేల్ పర్సన్ తన వర్క్ ఏంటో తను చూసుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ ఒక మేల్ పర్సన్ కూర్చొని ఉన్నారు. అంటే మేల్ ఆర్ ఫీమేల్ అండి, మీరు జెండర్ వైజ్గా కన్వర్ట్ చేసుకొని చూడండి, ఓకేనా.
ఇక్కడ ఫీమేల్ పర్సన్ తన వర్క్లో తను బిజీ ఉన్నారు కదా, తన తన బ్యాక్ సైడ్ మేల్ పర్సన్ కూర్చున్నారు, అంటే తనని పట్టించుకోవడం లేదు అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. మీ వర్క్లో మీరు బిజీ అయిపోయారు, ఈ పర్సన్ అసలు పట్టించుకోవడం లేదు అని అనుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్కి ఇప్పుడు ఇప్పుడు మీ గురించి క్లారిటీ వస్తుంది. అండ్ తన మైండ్లో మీ ఆలోచనలు అనేది ఇప్పుడు వస్తున్నాయి. ఇక్కడ లవ్ సింబల్ ఉంది కదా, సో అదనమాట. ఇప్పుడు ఇప్పుడు ఈ పర్సన్ మైండ్లో మీరు వస్తున్నారు, ఇప్పుడు ఇప్పుడు ఈ పర్సన్ మీ గురించి ఆలోచించడం జరగబోతుంది అని దీని అర్థం అనమాట. అండ్ టెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చి ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. మేబీ ఈ పర్సన్ నాకు తెలిసి థర్డ్ పర్సన్ రిలేషన్లో తను ఇరుక్కున్నారు అనే ఎనర్జీ అనేది ఎక్కువ చూపిస్తుందండి. డెఫినెట్లీ అంటే ఈ పర్సన్ ఏదో ఒక ప్రాబ్లంలో అయితే ఇరుక్కొని ఉన్నారు. తన లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు, తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉన్నారు అని మీరు ఎప్పుడు అనుకోకండి. తన లైఫ్లో తను చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు. ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంది. అండ్ తను మీ దగ్గరికి రావాలి అంటే తన చుట్టూ చాలా బౌండరీస్ అనేది ఉన్నాయన్నమాట. అవి దాటుకుని రావాలి అంటే తనకి కొంచెం టైం పడుతుంది అండ్ చాలా కష్టంతో కూడుకున్న పని అనమాట. ఓకేనా? కాబట్టి కొంచెం టైం పడుతుందండి. మేబీ ఇక్కడ సిక్స్ మంత్ పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు అన్ని రాశుల వరకు ఎలా ఉంది చూస్తాం. ఓకే, అన్ని రాశుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చండి. ఓకేనా? పర్టికులర్గా ఇదే రాశి అయితే ఏమీ లేదు. ఓకే, ఇప్పుడు అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఈరోజు? అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది యూనివర్స్? జస్టిస్ మీకు రీయూనియన్ అవుతుందండి ఈరోజు. అండ్ మీకు మీరు కోర్ట్ కేసెస్లో ఏదైనా ఉన్నారు, ఏదైనా ప్రాబ్లంలో ఇరుక్కున్నారు అంటే మీకే న్యాయం అనేది మీకే జరుగుతుందన్నమాట. అండ్ వృషభ రాశి వారు మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అండ్ మిథున రాశి వారు కొంచెం పొసెసివ్గా ఉన్నారండి మీరు. అండ్ కర్కాటక రాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందన్నమాట. అండ్ సింహరాశి వారు మీరు చాలా బాధపడుతూ ఉన్నారండి, కొంచెం హెల్త్ కూడా బాగోలేదు కావచ్చు మీకు. అండ్ కన్యా రాశి వారు ఏదో ఒక నిర్ణయం అనేది ఈరోజు తీసుకుంటారండి మీ కెరియర్ are మీ రిలేషన్షిప్కి సంబంధించి. అండ్ మీకు యూనివర్స్ కూడా గైడ్ చేస్తూ ఉన్నారు. అండ్ రీయూనియన్ కూడా ఉంది. ఓకే, అండ్ తులారాశి వారు మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు. అండ్ వృశ్చిక రాశి వారు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి మీకు. అండ్ ధనుస్సు రాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. మకర రాశి వారు మీరు గుడ్ న్యూస్ వింటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ కుంభరాశి వారు మీకు ఎవరితో అయినా చిన్న ఆర్గ్యుమెంట్స్ రావచ్చు ఈరోజు. అండ్ మీనరాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.